పడుతున్నట్టున్నారు, బాధపడకండి. మీరు వండిన వంట తినే అదృష్టం ఉండాలి, నా క్లాసు వినే అదృష్టం ఉండాలి. లేకపోతే ఏ అనాథాశ్రమానికైనా పంపితే తృప్తిగా తింటారు. ఏదో ఆత్మ తింది కదా, బాధ ఎందుకు? వీడికి అర్హత లేదు ఈ ప్రసాదం తినడం, ఇంకోటి తింటాడు, అంతేనా? అలాగే అనుకోవాలి మనం. అదే పాజిటివ్ థింకింగ్. రాలేదని బెగ్గెట్టుకోకండి, నేనేం ఫీల్ అవ్వట్లేదు. మరి ఇలా నేను ధ్యానం చేస్తూ మరి 1 year పత్రికలతో తిరుగుతూ తిరుగుతూ ఎన్నో విషయాలు నేర్చుకుని 2003 నవంబర్ 2ని అమలాపురం క్లాస్కి వెళ్దామని తెల్లవారుజాము లేచాను. మరి గ్యాస్ కాఫీ తాగుదామని పెట్టుకుంటే గ్యాస్ లీక్ అయిపోయి 80% కాలిపోయింది. మరి అలా 80% కాలి ఈరోజు మీ ముందుకు వచ్చాను అంటే ధ్యానం ఎంత గొప్పదో, పత్రికారు ఎంత గొప్పవాళ్ళు, కొత్త వాళ్ళకి చెప్పడానికే మళ్ళా చెప్పారు. అన్నీ బాగున్న వాళ్ళు 60 ఏళ్ళు వస్తే రెస్ట్ అంటారు, అవునా? అంటే ప్రాపంచిక జీవితంలో ఉద్యోగాలకి రిటైర్మెంట్ ఉంటుంది, గమనించుకోండి. ఈ ఉద్యోగం 60 దాటితే పీకేస్తారు. మరి ఇంకా ఏంటి అంటే వ్యాపారస్తుడికి 60 ఏళ్ళు వచ్చేటోడు కొడుకు వస్తాడు, కోళ్ళు వస్తుంది, పెళ్ళి అవుతుంది, మనవడు అవుతాయి, ఇంకెందుకులే నాన్న మీరు కష్టపడ్డామని మర్యాదగా పెత్తనం పీకేస్తాడు. మీకు రెస్ట్, మీకు రెస్ట్ అని ఆడి సీట్ ఎక్కుతాడు. అంటే ప్రాపంచిక జీవితంలో 60 ఏళ్ళు దాటితే ఖాళీగా కూర్చుంటారు రెస్ట్ అనుకుని. కానీ ఆధ్యాత్మిక జీవితంలో మన శ్వాస ఉన్నంత వరకు మనకి రెస్ట్ అవసరం లేదండి. రెస్ట్ తీసుకుంటున్నాడు భగవంతుడు? రెస్ట్ తీసుకుంటాడా?
లేదు.
పోనీ భగవంతుడు మనకు కనబడలేదు, కనిపిస్తున్న ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. ఆయన ఒక్క నిమిషం రెస్ట్ తీసుకుంటే ఈ సృష్టి ఏమవుతుందండి? శ్మశానం అయిపోద్ది. గాలి ఒక్క 5 నిమిషాలు రెస్ట్ తీసుకుంటే చూడండి, ప్రకృతి దేవతలకు రెస్ట్ లేదు, పరమాత్మకి రెస్ట్ లేదు, మనకి రెస్ట్ అవసరమా? మరి గురువు చెప్పాడు నువ్వే దైవాను అని, మరి దైవాలమైన మనకి రెస్ట్ ఎందుకు చెప్పండి? ఒక్కరోజు క్లాస్కి వెళ్ళి వస్తే నీరసం, ఒక్కరోజు ర్యాలీకి వెళ్ళి వస్తే వెళ్ళే ముందు ఆ వారం రోజులు రెస్ట్, వెళ్ళి వచ్చాక వారం రోజులు రెస్ట్. ఎందుకంటే వెరైటీ తినే అరక్క తర్వాత వెరైటీ తిందాం కదా ఊహించుకుంటూ ముందు.
ఒక్కసారి ఆలోచించండి, గురువు మన దైవం అన్నప్పుడు దైవంలాగే పని చెయ్యాలి మనం, అవునా? మరి దైవాలాగే ఎక్కడున్నాం? ఉన్నామా? ఉండట్లేదు. ఉండడానికి ప్రయత్నించాలి. మరి ఉండడానికి ప్రయత్నించాలంటే చేసినట్టే నీరసం వస్తుంది కదండి అని మళ్ళా అడుగుతాం మనం. ఆ నీరసం రాకుండా కాఫీలు, టీలు, బోర్నవిటాలు ఎవ్వరు. ఆ ప్రకృతి విశ్వశక్తిని కాసేపు తాగు. చూడండి, నీరసం వస్తే కప్పు కాఫీ తాగుతారు నాలాంటి పిచ్చోళ్ళు. కొంతమంది టీ తాగుతారు, కొంతమంది కొబ్బరి బొండాలు తాగుతారు. కానీ చాలా ఏం తాగాలి? విశ్వశక్తిని తాగాలి. మీకు నీరసం అనిపించింది అనుకోండి, కళ్ళు మూసుకుని 5 నిమిషాలు శ్వాసను గమనించండి. ఆ శ్వాసని గమనించకే ప్రపంచంలో అందరికీ నీరసం వస్తుంది. అంటే విశ్వశక్తిని తీసుకోవడం రావట్లేదు వాళ్ళకి. మనకున్న రోగము గురువు చెప్పాడు, దానికి ఔషధము గురువు చెప్పాడు, అవునా? మనకి బాహ్య రోగాలు ఉన్నాయి, భవరోగాలు ఉన్నాయి. శారీరకపరమైన రోగాలు బాహ్య రోగాలు. భవరోగం అంటే మన మనసుకున్న చింత, ఇది లేదు అది లేదు, లేకపోతే కొడుకు మాట్లాడలేదు, కోడలు ఇలా చూసింది, లేకపోతే అల్లుడు ఇది అడిగాడు, ఇవే భవరోగాలంటే. ఈ రెండు రోగాలు ఉన్నాయి. రెండు రోగాలకి గురువు ఏం చెప్పాడు? ఒకే ఒక మందు, కూర్చో, శ్వాస మీద జాసెట్టు, విశ్వశక్తి తీసుకో, అన్ని రోగాలు పారిపోతాయి. నువ్వు ధ్యానమైనప్పుడు నీ దగ్గర ఏ రోగము రాదు. అందుకే ధ్యానం సర్వరోగ నివారణి అన్నాడు, కానీ ఆరోగ్యం కాపాడుతుంది అనలేదు. అంటే ఏంటి? బాహ్య రోగం భవరోగం రెండూ పోతాయి నీకు ధ్యానం చేస్తే. శారీరక రోగాలు పోతాయి, మానసిక పరమైన రోగాలు పోతాయి. ఇప్పుడు శారీరక రోగాలు ఎందుకు వస్తున్నాయి? ఎందుకు వస్తున్నాయంటే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితే అని చెప్పారు. అంటే గీతలో కృష్ణ భగవానుడు చెప్పాడు, వాక్కు ద్వారా పత్రిజీ చెప్పారు. అంటే గత జన్మలో మనము చేసిన కర్మల ఫలితం. నేను 80% కాలినప్పుడు ఏమనుకున్నానంటే, ఎన్నో జన్మల్లో కోడిల్ని, మేకల్ని, రొయ్యల్ని, పీతల్ని తినేసి వాటి శరీరాలను విచ్ఛిన్నం చేసి వాటి రక్తాన్ని కళ్ళ చూస్తే 4 నెలల పాటు నా శరీరం కూడా అంత బాధపడింది. చేసింది విత్తనం అంతే, పొందింది ఆ చెట్టుకి కాసిన పళ్ళ. అందుకే వివేకానందుడు ఒక మాట అంటాడు, సృష్టికి వేపకాయంత అపకారం చేస్తే సృష్టి నుంచి పనస పండంత ఫలితం పొందుతాం.
మనం మళ్ళీ చెప్తాం, తెలుసు తెలియకో తెలియకూడదు పెట్టి కోడి తినడం తప్ప తింటుంటే అది కేర్ కేరమని ఏడుస్తున్నా తింటున్నారు. మరి దాన్ని చంపినప్పుడు లేదు, నీ పేక సయాటికా వస్తే అంత పాపం, ఎంత పాపం ఏంటో దేవుడు. మొన్న నేను ఊరెళ్ళాను, పేరు చెప్పలేను. ఆ వదిలి వెళ్ళలేకపోవడం కూడా నా మాయే. ఇప్పుడు చూడండి, సృష్టి గొప్పదా సృష్టికర్త గొప్పవాడా?
సృష్టికర్త.
అమ్మ ఇదే కొత్త కదా. మరి ఈ సృష్టిని ముంచేసి మురిసిపోయి మనం ఇంకా ఆయన దగ్గరికి వెళ్ళాలనుకోవట్లేదు. మరి మనం ఆయన ఈ సృష్టిని అనుభవిస్తూ సాధన చేస్తే ఇంతకంటే అద్భుతమైన లోకాలు కోటాను కోట్లు అక్కడ ఉన్నాయి. అవునా కదా?
అవును.
దేవి భాగవతం చదివిన వాళ్ళకి అర్థమవుతుంది.
అవును.
అవునా?
అవును.
మరి అయితే ఇక్కడే ఉండిపోవాలి, అంత కోరిక పడిపోతున్నాం తెలియక, అంతేనా?
తెలియక. అంతే.
అందుకే గురువులు చెప్పేవాళ్ళు, మీరు ఇది అనుభవిస్తూ ఆ సాధన చేసి ఇంతకంటే అద్భుతం పరమాత్మ దగ్గర ఇక్కడ సుఖము సంతోషమే ఉంటుంది భూమి మీద, ఆనందం అంతా పరమాత్మ దగ్గరే ఉంది అని మనం తెలియపరచాలి గురువు.
అవును.
ఇవన్నీ అనుభవించడానికి వద్దని ఎవరు అనరు, అన్నీ అనుభవించాలి.
హ్మ్.
మానవుడిగా ఏవి అనుభవించాలో అవి అనుభవించాలి, ఏది తినాలో అవే తినాలి.
అది
మానవుడు శాకాహార జీవి, మాంసాహార జీవి కాదు. మాంసాహారం అయితే ఒక పులికి సింహానికి ఉన్నట్టు గోళ్ళు పళ్ళు ఉండేవి. మనకు అలా లేవు, గోళ్ళు లేవు, కూరలు లాంటి పళ్ళు లేవు. అంటే మనకి శాకాహార జీవులే. కానీ మనకి ఏమైందంటే ఈ పరిపాలన భారతదేశంలో విదేశ పరిపాలన, ఎందరో మాంసం తినేవాళ్ళు మనల్ని పరిపాలించి ఈ భారతదేశంలో లేని ఆహారం అలవాట్లు అన్నీ చేస్తున్నారు.
అదే.
వేదంలో ఎక్కడైనా మాంసాన్ని తినొచ్చనుందా?
లేదు.
ఉపనిషత్తుల్లో ఎక్కడైనా మాంసం తినొచ్చనుందా?
లేదు.
పూజ రోజునే మనం నీచు ముట్టుకోం కదా.
లేదు. లేదు.
మరి ఇవన్నీ మనకి ఎందుకు అలవాటు అయిపోయింది అంటే వాళ్ళ వల్ల.
హ్మ్.
అందుకే సహవాస ప్రభావం అంటారు.
అవును.
ఈ వాళ్ళతో సహవాసం చేసి మన వాళ్ళు కూడా తినడం మొదలెట్టి ఈ మాంసమే లేని దేశంలో మాంసం అలవాటు మనకైపోయింది.
ఆ! హ్మ్.
అందుకే ధ్యానం నేర్చుకున్నాము అంటే మనకి ఈ బాహ్య రోగాలు ఎలా వస్తున్నాయి, భవరోగాలు ఎలా వస్తున్నాయి, నేను కూడా ధ్యానంతో ఎందుకు పురోగతి రావట్లేదు అంటే మనకి పరీక్షలు ఉంటాయి. నాకు రాలేదా 80% కాలనా ఆ పరీక్షకి ఎదుర్కొని నిలబడ్డాను కాబట్టే ఈవేళ ఈ స్థాయిలో నిలబడగలుగుతున్నాను, లేకపోతే నిలబడలేకపోయాను.
ఎందుకు అంటే ఒక క్లాస్ నుంచి ఇంకో క్లాస్కి వెళ్ళాలంటే పరీక్ష ఉంటుంది. అలాగే మన జీవితంలో ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగడానికి ధ్యానం తెలుసుకున్నాక ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నప్పుడు మన కర్మలన్నీ అయిపోవాలి. మనం గమనించండి, మేఘాల నుంచి వచ్చే వర్షపు చుక్క ఎంత పవిత్రంగా ఉంటుందో అలాగే మనము పరమాత్మ నుంచి వచ్చినప్పుడు ఈ ఆత్మ అంత శుద్ధత్వంలో ఉంది, ఏ మురికి అంటించుకోలేదండి. అవునా? ఎప్పుడైతే భూమి మీదకి వచ్చామో పశు జన్మల వరకు అలాగే ఉన్నాం మనం. ఏ కర్మలు ఉండవు పశు జన్మల వరకు. మానవ జన్మ తీసుకున్నాక ఈ భూమి మీదే మనకి మనస్సు ఏర్పడి ఈ మనస్సుకున్న గుణాలే ఇవన్నీ, అరిషడ్వర్గాలు, అహంకార మమకారాలు, రాగ ద్వేషాలు, ఈర్ష అసూయలు, ఇవన్నీ మనసు ఏర్పరచుకుని మనసు కంటించుకున్న మురికి వల్ల మనం ఉన్నత లోకాలకు చేరే ఆలోచనే లేకుండా స్వార్థం స్వార్థం. మానవ జన్మ వచ్చేకే కర్మ సిద్ధాంతం మీరు గమనించుకుంటే అంతవరకు కర్మ సిద్ధాంతం ఉండదు. ప్రతి జీవి తనకు ఏం నిర్దేశించాడో అదే చేస్తుంది. కానీ ఒక్క మానవుడే స్వార్థంతో బతికి కర్మలని ఏర్పరచుకుంటాడు. అంటే ఏది జరిగినా మన జీవితంలో నష్టమే జరగనివ్వండి, కష్టమే రానివ్వండి, రెండు మన కర్మ ఫలాలే.
హ్మ్.
అవునా కదా?
అవును.
మనం పుణ్యం చేసుకుంటే రోగం వస్తుంది, పాపం చేసుకుంటే రోగం వస్తుంది, కష్టం వస్తుంది.
హ్మ్.
మరి ఇది దాటి భగవంతుడికి చేరాలి అంటే పరోపకార కర్మలు చేసినప్పుడే, దాన్ని నిస్వార్థంగా చేస్తే యజ్ఞకర్మ అవుతుంది. ఇప్పుడు చూడండి, మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. యజ్ఞకర్మ అంటే ఇప్పుడు నదులు ప్రవహిస్తాయి. కొన్ని నదులు ప్రవహించి ప్రవహించి సముద్రంలోకి వెళ్ళిపోతాయి. మరి ఆ నదులకి ఆనకట్ట కట్టి నీటిని నిలవేసి అవి బంజరు భూములు కాలువలు తవ్వి కాలువల ద్వారా మళ్లించి బంజరు భూములకి పంటకు అందిస్తే అది యజ్ఞకర్మ. ఆ నీళ్లు నదుల్లోకి వెళ్ళిపోతున్నాయి, వేస్టే. కానీ డ్యాములు కట్టి.